నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
బాలయ్య బాబు అదేనండి, సినీ హీరో నందమూరి బాలకృష్ణ తుని మీదుగా అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా చల్లకొండ రమేష్ ఇంటికి వచ్చి వెళ్తుంటారు. చల్లకొండ రమేష్తో బాలయ్యకు ఉన్న మిత్రుత్వం అటువంటిది. ఇలా చల్లకొండ ఫ్యామిలీకి బాలకృష్ణ అనుబంధంతో బాలకృష్ణ బర్త్డే వచ్చిందంటే తుని పట్టణంలోని మొండి వీధిలో పండుగ వాతావరణం కనబడుతుంది. ఈసారి కూడా చల్లపల్లి రమేష్ నివాసం వద్ద ఆయన సోదరుడు చల్లపల్లి రాజా ఆధ్వర్యంలో పద్మ విభూషణ్, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కూటమి నాయకుల ఆనందోత్సవాల మధ్య పట్టణ ప్రథమ పౌరురాలు నార్ల భువనసుందరి, మాజీ చైర్మన్ లేనుగంటి సత్యనారాయణ కేక్ కట్ చేశారు. పద్మవిభూషణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అన్నదానం, వస్త్రదానం వంటి ప్రజాహిత కార్యక్రమాలను చల్లకొండ రమేష్ కుటుంబ సభ్యులు చేశారు. ఈ కార్యక్రమంలో మోతుకూరి వెంకటేష్, కుక్కడపు బాలాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, కిషోర్ బాబు, రాంబాబురాజు, పరవాడ తాతబాబు, నార్ల రత్నాజీ, ఉమ్మడి రమణ, లంకా సునీల్, బోడపాటి శ్రీను, చొప్పా సత్యనారాయణ, కారుమూరి వీరభద్రరావు, కూరపాటి రఘు, దండెం నాగు, పాలిక శ్రీను, బోనం చిన్నబాబు, సలాది ఉదయభాస్కర్, ఆనందబాబు, వెంటూరి రాము, దుర్గారావు, పేరూరి అనంతకుమార్, ఆకెళ్ల శాస్త్రి, ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ నందమూరి నటసింహం నందమూరి బాలకృష్ణ గారి జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు తునిపట్నంలో మన తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు, ప్రభుత్వ విప్ శ్రీ యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు కన్యకాపరమేశ్వరి గుడిలో చల్లకొండ బ్రదర్స్ ఆధ్వర్యంలో బాలకృష్ణ బర్త్డే వేడుకలు ఘనంగా జరుపుకోవడం చాలా ఆనందకరం. ఇక్కడ ఇచ్చేసిన అభిమానులకి, అదేవిధంగా ఇతర అభిమానులకి, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు అందరికీ కూడా మన తుని నియోజకవర్గం తరఫున, మన యనమల దివ్య గారి తరఫున అందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, ఈరోజు పద్మభూషణ్ అవార్డు పొంది ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదిగిన మన నందమూరి బాలకృష్ణ గారు.
నటసింహం నందమూరి బాలకృష్ణ గారి జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు తుని నియోజకవర్గం తుని పట్టణంలో ఉన్నటువంటి మొండి వీధిలో మన తుని నియోజకవర్గ శాసనసభ శ్రీమతి యనమల దివ్య గారి ఆదేశాల మేరకు మొండి వీధిలో చల్లకొండ రమేష్ బ్రదర్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా పద్మభూషణ్ అందుకున్న నందమూరి బాలకృష్ణ గారు ఉన్నత శిఖరాలు ఎక్కాలని, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఆయన ఇంకా ఉన్నత స్థితి చూడాలని, అదేవిధంగా బసవతారక క్యాన్సర్ హాస్పిటల్, అదేవిధంగా హిందూపురం నియోజకవర్గాన్ని ఆయన చేస్తున్న సేవలు కూడా ప్రతి రాజకీయ నాయకుడు ఆయన చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అదేవిధంగా ఈ నందమూరి అభిమానులుగా ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం మాకు ఎంతో సంతోషకరం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి చల్లకొండ బ్రదర్స్కి, అదేవిధంగా మన యనమల దివ్య మేడం గారు ఆదేశాలతో ఈ కార్యక్రమం చేపట్టినందుకు యనమల మేడం గారు కూడా బాలకృష్ణ గారు అభిమానుల తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున బాలకృష్ణ అభిమానులకి, అదేవిధంగా ఇతర చిరంజీవి, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ప్రభాస్ అందరి అభిమానులు కూడా బాలకృష్ణ గారి జన్మదిన సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కూటమి నాయకులు కూడా అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జన్మదిన శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మేము ఆయన మా సొంత అన్నదమ్ముళ్ళలాగా భావించి మేము ఆయన ప్రతి పుట్టినరోజును మా పుట్టినరోజుల్లాగా జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం కూడా మా అన్నదమ్ములందరం కలిసి కేక్ కటింగ్ ప్లస్ అన్నదానం, చీరల పంపిణీ చేసి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ ఇన్వైట్ చేసి వాళ్ళందరి సమక్షంలోనూ మా సొంత పుట్టినరోజులాగా జరుపుకోవడం ఆనవాయండి.
ఈరోజు బాలకృష్ణ జన్మదిన సందర్భంగా మరి చల్లకొండ వారి ఆధ్వర్యంలో చక్కగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. రాజకీయంలో కాకుండా, నటనలోనే కాకుండా సేవలో కూడా ఎంతో ముందుకుంటారు బాలకృష్ణ గారు. బసవతారకం హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ ఏర్పాటు చేసిన తర్వాత ఎంతో మందికి వైద్యం అందించారు. అలాగే మరి ఈ సంవత్సరం ఆయనకి పద్మభూషణ్ అవార్డు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమాలన్నీ అందరూ సంబరంగా చేసుకోవాలని ఈ రోజు ఈ వార్డులో పేదలకు చీరలు పంపిణీ అయినా అన్నదానం అయినా ప్రతిదీ చేస్తున్నందుకు వీళ్ళందరినీ అభినందిస్తున్నాను.
ఈరోజు కూటమి పార్టీ వచ్చిన తర్వాత మొదటి సంవత్సరం నందమూరి బాలకృష్ణ గారి పుట్టినరోజు వేడుకలు 18వ వార్డులో చల్లకొండ రమేష్ గారి బ్రదర్స్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మన తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఈ సంవత్సరం కూడా ఇంకా అతి గొప్పగా నిర్వహించడం జరిగిందండి. బాలకృష్ణ గారికి మా అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు. ఆయన సినీ రంగంలో ఉన్న, రాజకీయ రంగంలో ఉన్న అత్యుత్తమ స్థాయిలో ఉన్నారు. ఆయన ఏ నటన పోషించినా సరే అది చాలా అద్భుతంగా ఉంటుంది. తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన చాలా పేరు ప్రఖ్యాతులు పొందారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా చేసి ఇంకా అత్యుత్తమ స్థానాన్ని గెలుపొందుతారని చెప్పేసి కూటమి ప్రజలందరి తరపున మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు.
బాలయ్య గారికి ప్రియమిత్రులైన చల్లకొండ రమేష్ గారి బ్రదర్స్ అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతుంటది. అలాగే మరి ఇంచుమించు ఒక 1000 మంది 1500 మంది దాకా కూడా రోజు భోజన కార్యక్రమాలు ఇవి జరుగుతాయి. చీరల పంపిణీ ఈ కార్యక్రమాలు ఉంది. ప్రతి సంవత్సరం ఈ మండివీధిలో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
నిన్న మాకు తెలిసిన వ్యక్తి నర్సీపట్నంలోని ఒక క్యాన్సర్ పేషెంట్ ఉంటే బసవతారకం హాస్పిటల్లో ఒక రోజు అందరూ అక్కడ వెయిట్ చేస్తుంటే అపాయింట్మెంట్ కూడా దొరకడం లేని పక్షంలో ఎందుకో మాకు ఫోన్ చేశారు. వెంటనే మేము చల్లకొండ రమేష్ గారికి ఫోన్ చేసి, సార్ మా వాళ్ళు ఇలాగా హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళకి అపాయింట్మెంట్ దొరకలేదు, కొద్దిగా ఏదో విధంగా ఏర్పాటు చేయండి అంటే, మరి చల్లకొండ రమేష్ గారు సురేంద్ర బాబు గారు అని ఎవరో డాక్టర్ గారు అంట, ఆయన బాలకృష్ణ గారి ఫ్రెండ్ అంట, ఆవిడ వెంటనే చెప్పి ఇది అవ్వడం వల్ల వెంటనే జాయిన్ చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజు నిన్న జాయిన్ చేసుకుంది బాలకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా మేము పంపించిన వ్యక్తికి ఇవాళ ఆపరేషన్ చేశారు, అది సక్సెస్ అయింది సార్. దీనికి ప్రత్యేకంగా మన చల్లకొండ రమేష్ గారికి, రమేష్ గారి బ్రదర్స్కి, బాలయ్య బాబు గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలండి.